చేస్తారు అనేది ప్రజలకు తెలియాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీకు ప్రభుత్వం నుంచి 50,000 నీకు ఏదైనా వచ్చిందంటే ఆ 50,000 ఎవరి డబ్బుల నుంచి తెచ్చిస్తారు?
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం జేబులో ఏమైనా ఇస్తారా? లేకపోతే ఇంకొక ఎమ్మెల్యే ఏమైనా నీ చేతి నుంచి ఇస్తాడా?
హ్మ్.
ముఖ్యమంత్రి ఏమైనా నీకు చేతిలో నుంచి ఇస్తాడా? ఏదైనా మన డబ్బు ప్రభుత్వం మన ట్యాక్స్ ద్వారా కట్టిన డబ్బుల్నే తీసుకొని మళ్ళీ ప్రజలకు ఇస్తా ఉన్నారు అనే విషయం ప్రజలకి అది పూర్తిగా తెలియకుండా పోతుంది.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు మనకు పథకాలు ఫ్రీ ఇది తినేస్తాను, మనం కూడా ఆ విధంగా దానికి అలవాటు పడినాం అనుకోండి, సోంబేర్లు అయిపోతాం, పనికి పోము.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఇది వస్తూ ఉంది అబ్బాయి, రేషన్ బియ్యం వస్తూ ఉంది చాలు, తలకి పెడితే 3,000 రూపాయలు పెన్షన్ వస్తూ ఉంది చాలు, ఏదో గుడిసింట్లో ఉన్నామా ఇల్లు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది చాలు అనేది కాకుండా ఈ ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళు బయట పోయి పని చేసుకొని బతికి వాళ్ళకి బయట ఆలోచనలు వస్తాయి, 10 మంది విషయాలు తెలుస్తాయి, దాని మీద ఏ విధంగా ముందుకు పోవాలనేది ఆ యువతకి తెలుస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
లేదు ఇంట్లోనే కూర్చొని ఈ రేషన్ బియ్యము ఈ పథకాలు తిన్నంటే వాళ్ళు అక్కడే ఉంటారు, బయటకు పోరు.
గెలిచిన ఎమ్మెల్యేలు గత ఎన్నికల సందర్భంగా పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టి గెలిచారు. దాని తర్వాత ఇప్పుడు ఆ డబ్బుల్ని కూడబెట్టుకోవడానికే నియోజకవర్గాల్లో ఎటువంటి యాక్టివిటీస్ చేయట్లేదు. దీనివల్ల ఈ అంటే సర్ది పెట్టుకునే దానివల్ల ప్రజలకు దూరం అవుతున్నారు. కేవలం ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలే ప్రజలకు వస్తున్నాయి. కానీ ఎమ్మెల్యేలు గ్రౌండ్ లెవెల్ ఎక్కడా కూడా ప్రజా సమస్యలపైన దృష్టి పెట్టడం లేదు. ఇంకా ఎలక్షన్ ఉంది కాబట్టి ఇంకా 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆలోచిద్దాం. ముందు మనం పోగొట్టుకున్న దాన్ని రాబట్టుకున్నాం. రాబట్టుకోవాలంటే ఇసుక, మైనింగు లేదంటే రకరకాల యాక్టివిటీస్ ఇట్లా చేసి చేద్దాం అనేటటువంటి ఆలోచనతో కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. దీనిలో వాస్తవాలు ఏంటి? ప్రధానంగా రాయలసీమ జిల్లాలో అలాంటి ప్రభావం ఉందా?
రాయలసీమ జిల్లాల్లో కానీ మొత్తం కూడా ఈ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఖర్చు పెట్టేటప్పుడు ప్రతి ఒక్క ఇంటికి వేలల్లో ఇచ్చారు.
హ్మ్.
500 కావచ్చు, ఓటికి 1000 రూపాయలు ఓటు కావచ్చు, ఈ విధంగా మనకు బహిరంగంగా చెప్పకూడదు కానీ అదే ఇచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇన్ని కోట్లు ఉంటే కానీ 20 కోట్లు, 30 కోట్లు, అటు 100 కోట్లు ఒక నియోజకవర్గానికి ఖర్చు పెట్టిన నాయకులు కూడా ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ డబ్బులు మరి వస్తాయా లేకపోతే లేవా అనేది అంటే అది ప్రజలకు తెలియాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
10 రూపాయలు పెట్టినవాడు ఒక రూపాయి ఆశించకుండా ఉండడు, ఏం తీసినవాడు చేయి నాకోకుండా ఉండడు అంటారు ఒక సామెత.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళ పరిధిలో ఉన్నవి ఖచ్చితంగా వాళ్ళు 10 రూపాయలు ప్రజలకు చేయాలనేసి ఉంటుంది. ప్రజల సమస్యలతో వాళ్ళు తిన్నా తినకపోయినా ప్రజల సమస్యలు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా అనేది ప్రజలు పరిష్కరించాలి సమస్యని.
హ్మ్. అంటే అంటే ₹1,00,000 వాళ్ళు ఖర్చు పెట్టుండొచ్చు కానీ, అది ఖర్చు పెట్టినా కూడా ప్రజల్ని గెలిపించిన ప్రజల్ని మర్చిపోయి వాళ్ళ సంపాదన మీదనే వాళ్ళు ఉండడం కరెక్ట్ కాదనే అభిప్రాయం మాత్రం బలంగా ఉంది. దాన్ని ఎట్లా మీరు చూస్తారు?
మీరు చెప్పింది కరెక్టే, 100% అది. వాళ్ళు ప్రజలు గెలిపించిన ప్రజలనే పక్కన పెట్టి వీళ్ళ సంపాదనలో పడతా ఉన్నారు అనేసి ఎప్పుడైతే ఆ నియోజకవర్గంలో ఇప్పుడంటే జనాలంతా ఊరికే లేరండి.
ఎందుకు?
వాళ్ళంతా కళ్ళు మూసుకొని ఉండారులే ప్రజలు, మన మీద తినేసిపోతాంలే ఇసుక మైనింగు అవి అనేసి అంటే అంత ఇదిగా ఉంది.
అవును. అవును.
చూశారు కదా గత 5 ఏళ్ల పాలనలో ఎటువంటి
అవును. మీరు అన్నారు, ఎందుకంటే ఈ ఇంటర్వ్యూలో స్టార్టింగ్లో మీరు అన్నారు, వైసీపీ హయాంలో ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు జగనే పంపించినప్పటికీ కూడా వైసీపీ నేతలు ఇక్కడ వాలంటీర్లు పెట్టి దగ్గరుండి సంక్షేమ పథకాలు ఇంటికి చేర్పించినప్పటికీ కూడా ప్రజలు ఎక్కడో ప్రభుత్వాన్ని తిరస్కరించారు. కాబట్టి పూర్తి విశ్వాసం ఉంటే నువ్వు ఏ స్థాయి, నువ్వు ఇన్ని కూటములు జతగట్టినా ప్రజలు ఏకాభిప్రాయంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసేవారు. అన్ని సంక్షేమ పథకాలు, అంతమంది వాలంటీర్లు, అంతమంది ఎమ్మెల్యేలు సేవలు చేసినప్పటికీ కూడా మీరు అన్నారు స్టార్టింగ్ 70 నుంచి 1,00,000 రూపాయల వరకు ప్రతి ఇల్లు అంటే ఇంటి ఇల్లుకు రావడం, ప్రతి సంక్షేమ పథకం ఎక్కడెక్కడ లబ్ధి ఉందో అవన్నీ వచ్చినాయి గతంలో 5 ఏళ్ళలో. అయినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇవ్వడానికి గల కారణాలు ఏంటి అంటే మనం ఆ చర్చలో చాలా ఉంటాయి.
అదే అదే ఇంతకుముందు నేను చెప్పింది కూడా అదే.
మార్పు కోరుకున్నారు.
ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అంతా ఉన్నాయి, అది చేరిపోతా ఉంది అనేది కదా. ప్రతి ఒక్కరు యువత కూడా తర్వాత ఏం చేయాలి, మన బతుకులు ఏంటి, డెవలప్ అవ్వాలి, కంపెనీలు రావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి, ముందు చూపుతూ ఆలోచించే వాళ్ళు. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడున్న ప్రభుత్వానికి ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకంతో ఈ ప్రభుత్వానికి మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు.
అవకాశం.
ఒక బిల్డింగ్ కట్టాలంటేనే మినిమం మీకు 2 సంవత్సరాలు పడుతుందండి.
అవును.
అటు ఒక రాష్ట్రానికి రాజధాని కట్టాలంటే కానీ మినిమం ఒక 5 సంవత్సరాలు అన్నాక మనం ఇవ్వాలి కదా. 5 సంవత్సరాలు నువ్వు ఏమి కట్టలేదు, బిల్డింగ్లు పాసిపోసినాయి, అక్కడ చెట్లు మలిచిపోయినాయి, అదంతా ఒక గుట్టలు అనే విధంగా ప్రచారం చేయడం చాలా తప్పండి అది. ఎందుకంటే నేను మనము ఖచ్చితంగా ఒకటి అయితే వాస్తవాలు కొన్ని కూడా మాట్లాడుకోవాలి.
రాజధాని విషయంలో కూడా పొరపాటు జరిగింది.
అమరావతి ఒక ఏదైనా ఒక అభివృద్ధి చెందాలంటే, ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఆ చుట్టూ గోడ, దానికి ఇది మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కొంచెం తాత్కాలికంగా సచివాలయాలు, తాత్కాలికంగా కోర్టులు అని చెప్పేసి పెట్టేసినాడు అనేది తాత్కాలికంగా ఉంటాయా అనేసి కూడా అది కూడా ఒక విమర్శలు వచ్చాయి. అక్కడి నుంచి తరిమైనప్పుడు వచ్చేటప్పుడు మనం ఏం చేయాలి? ఇమ్మీడియట్గా ఏదో తాత్కాలికంగా కట్టుకోవాలి, తర్వాత పెద్ద బిల్డింగ్ కడతారు, చేయాలి.
అవును, తాత్కాలిక రాజధాని కట్టుకోవాలి. అవునా?
లేదు నీకు ప్రభుత్వం ఇచ్చేసినా నువ్వు కట్టేసేయండి, 10 అంతస్తులు కట్టేయండి, 50 అంతస్తులు కట్టేయండి, కడతారు. కట్టేది
మనం మీరనేది ఏంటంటే మనం ఊరు వదిలి వెళ్ళిపోతాం ఫ్యామిలీతో, నేరు పోయి చెట్టు కింద ఉండలేం కదా, ఏదో ఒక తాత్కాలికంగా ఒక తట్ట ఏదో ఒక గుడిసెలాగా వేసుకొని కట్టుకొని దాంట్లో మనం పెళ్ళాం బిడ్డలతో లక్షణంగా ఉండి దాని తర్వాత ఒక ఇల్లు కట్టుకుంటాం అనేది మీరు చెప్పారు.
ఏదో తట్టో కొట్టో గుడిసో ఏదో కట్టుకుంటాం. అది 100%, 100% ఇది అక్కడ ఫస్ట్ పొరపాటు అనేదండి.
చాలా మంచిదే చేసింది. దాన్ని అదే అక్కడ
ఆ ప్రజావేదిక ఏదైతే కూల్చారో అక్కడి నుంచి వ్యతిరేకత అనేది స్టార్ట్ అయిపోయింది.
ఎస్.
ఆ వ్యతిరేకతని ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని ఎట్టే కంటిన్యూ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క దాన్ని క్షుణ్ణంగా పట్టుకున్నారు. ఎక్కడైతే ఆ ఇల్లులు పడగొట్టడము, లేకపోతే ఎక్కడ సంక్షేమ పథకాలు అందకపోవడము, ఎక్కడైనా చిన్నపిల్లల రేపులు ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటిని ఏదైతే దాన్ని కరెక్ట్గా క్యాచ్ చేసుకొని ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని సోషల్ మీడియాలో కావచ్చు, దాని ప్రచారాలు బాగా చేశారు. కాబట్టి ఇప్పుడు విజయం వాళ్ళకి తనుకొని వచ్చిందని చెప్పుకోవచ్చు. మరో పక్కన మీరు చెప్పినట్టు గత ప్రభుత్వం వ్యతిరేకత ఓట్లు కూడా పడినాయి. అప్పుడైతే చెప్పారు ప్రతి ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఇదైపోతా ఉన్నారు, చెడిపోతా ఉన్నారు అనేసి కొంతమంది పల్లెల్లో అయితే మా ఇంటికి పూర్తి స్థాయిలో డబ్బులు వస్తూ ఉన్నాయి, 100% నువ్వు వాళ్ళకే వేస్తాము, నువ్వు వేస్తుండొచ్చు. నేను చెప్పిన 100%లో ఎంతమంది బాగున్నారు, ఎంతమంది చెడిపోయినారు, ఒక పల్లెల్లో కాదు కదా, ఒక పట్టణాలలో కాదు కదా. ప్రభుత్వం అంటే ఒక నాయకుడు అంటే మేము గెలిపించాలంటే అందరూ కలిపి వేస్తేనే నువ్వు నాయకుడు గెలిపి.